మీరు చూస్తున్నారు పాత బస్తీ, ఓల్డ్ సిటీ. ఈ పాత బస్తీ అంటే చార్మినార్ రోడ్డు. చార్మినార్ దగ్గరలో ఉన్న పరిసర ప్రాంతాలు మొత్తం ఇలా ఉంటాయి రద్దీతో. Old city. Old సిటీలో రోడ్లు ఇరుకు ఇరుగ్గా ఉంటాయి, ట్రాఫిక్ హెవీగా ఉంటుంది. తర్వాత డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు, రోడ్డు వ్యవస్థ కావచ్చు, అస్తవ్యస్తంగా ఉంటుంది. ఈ ఏరియా మీరు చూస్తుంటే కామెంట్ చేయండి. మనం వెళుతున్నది చార్మినార్ రోడ్డు. అతి సమీపంలో చార్మినార్. ఈరోజు చార్మినార్ రోడ్డు ప్రశాంతంగా ఉంది, ట్రాఫిక్ చాలా తక్కువ ఉంది. కానీ ప్రతిరోజు ఫుల్ రష్గా ఉంటుంది. చార్మినార్ దగ్గర ఎంత ప్రశాంతంగా నేను ఎప్పుడూ చూడలేదు, ఈ రోజు మాత్రమే చూశాను. 3-4 టైమ్స్ నేను చార్మినార్ దగ్గరకు వచ్చాను, కానీ కాలు పెట్టడానికి కూడా ప్లేస్ ఉండదు. అంత కిక్కిరిసినటువంటి జనం, హెవీ ట్రాఫిక్తో ఉంటుంది. ఎన్నో షాపులు ఉంటాయి, చిన్న చిన్న కొట్లు ఉంటాయి. మీరు చూస్తున్నారు చార్మినార్. ఇది పాత బస్తీలో ఉన్నటువంటి చార్మినార్. దీనిని కట్టించింది కులీ కుతుబ్ షా. మీరు చార్మినార్ చూస్తుంటే కామెంట్ చేయండి ప్లీజ్. మీరు చార్మినార్ చూస్తుంటే ప్లీజ్ తప్పనిసరిగా కామెంట్ చేయండి. పూర్తి వీడియో చూడండి. పాత బస్తీలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి పురాతనమైనటువంటి హిస్టరీ కలిగినటువంటి చార్మినార్. ఇక్కడ రంగురంగుల గాజులు దొరుకుతాయండి. గాజులు, బ్యాంగిల్స్ మటుకి number of colours, number of డిజైన్స్తో గాజులు మటుకి దొరుకుతాయి. ఇక్కడ గాజులతో పాటు లేడీస్ ఆర్నమెంట్స్ కూడా దొరుకుతాయి. మంచి డిజైన్స్ నంబర్ ఆఫ్.
ఇక్కడ సెక్యూరిటీ కూడా ఎప్పుడూ సిస్టమేటిక్గా ఉంటుంది. చార్మినార్ ఓల్డ్ సిటీలో ఉన్నటువంటి పాత బస్తీలో ఉన్నటువంటి చార్మినార్ చుట్టూతా సెక్యూరిటీ కూడా పటిష్టంగా ఉంటుంది. ఇక్కడికి మన ఇండియాతో పాటు అవుట్ ఆఫ్ కంట్రీ నుంచి కూడా ఈ యొక్క చార్మినార్ని వీక్షించడానికి వస్తూ ఉంటారు. హైదరాబాద్ అంటే అవుట్ ఆఫ్ కంట్రీలో అన్న అందరికీ కూడా ఇష్టమే కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మనస్ఫూర్తిగా లైక్ చేయండి. Thank you so much. God bless your family. Salaar.
ఇక్కడ దొరుకుతాయి అన్న, ఇక్కడ దొరుకుతాయి.